B-2 bombers, F-35 fighters America most advanced యుద్ధ విమానాలు ఇవి. సైనిక ఆపరేషన్లు, యుద్ధాలు, సైనిక విన్యాసాల సమయంలో మాత్రమే కనిపిస్తాయి. కానీ అలస్కాలో హై వోల్టేజ్ భేటీలోనూ ఈ పవర్ఫుల్ ఫైటర్ జెట్లు గర్జించాయి. పుతిన్ అలస్కాలో అడుగు పెట్టగానే ఆకాశంలో భీకర శబ్దం చేసుకుంటూ దూసుకెళ్లాయి. అక్కడ సీన్ చూసిన ఎవరికైనా యుద్ధ వాతావరణమే కనిపిస్తోంది. ట్రంప్ టార్గెట్ కూడా అదే. అలస్కా భేటీలో రష్యా అధినేతకు తన మిలిటరీ పవర్ చూపించి భయపెట్టే ప్రయత్నం చేశారు. కానీ పుతిన్ భయపడే రకం కాదు. మాటలతో టైంపాస్ చేసే టైప్ అసలే కాదు. మాస్కోకు వస్తావు కదా, అప్పుడు చూపిస్తా అసలు యాక్షన్ సినిమాని ఇండైరెక్ట్గా పంచిచ్చారు. ఇంతకు రష్యా అధినేతతో చర్చల వేళ అత్యాధునిక ఫైటర్లను మోహరించడం వెనక ట్రంప్ స్ట్రాటజీ ఏంటి? పుతిన్ను భయపెట్టి దారికి తెచ్చుకోవాలనుకుంటున్నారా? ట్రంప్ ఓవర్ యాక్షన్కు మాస్కోలో ఎలా బదులివ్వబోతున్నారు?
గ్రేట్ అలాస్కా వేదికగా యుద్ధానికి మించిన ఎత్తుగడలు. రష్యా అధినేతకి ధమ్కీ ఇచ్చే ప్రయత్నం చేసిన ట్రంప్. డొనాల్డ్ ట్రంప్, పుతిన్ మధ్య జరిగిన మైండ్ గేమ్ ఏంటి? డొనాల్డ్ ట్రంప్, వ్లాదిమిర్ పుతిన్. ఒకరు అమెరికా అధ్యక్షుడు, ప్రపంచానికే బిగ్ బాస్లో ఫీల్ అయ్యే టెంపో మ్యాన్. మరొకరు రష్యన్ ప్రెసిడెంట్, ప్రపంచంలోని టాప్ గూఢచారి. పైగా ఈ ఇద్దరు ఏలుతున్న దేశాలు బద్ధ శత్రువులు. అలాంటి ఇద్దరి మధ్య సమావేశం అంటే మాటలు కాదు. ఎత్తులకు పై ఎత్తులు, మైండ్ బ్లాంక్ చేసే స్ట్రాటజీలు పక్కాగా ఉంటాయి. అలస్కాలోనూ అదే జరిగింది. అలస్కాలోని ఎల్మెండార్ఫ్ రిచర్డ్సన్ జాయింట్ బేస్లో పుతిన్ అడుగుపెట్టిన తర్వాత కనిపించిన సీన్ ఇది. ఈ బేస్కు తొలుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెళ్లారు. కాసేపటి తర్వాత పుతిన్ అక్కడకు చేరుకున్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్కు ట్రంప్ స్వాగతం పలికారు. ఇక్కడే ట్రంప్ తన సైనిక సామర్థ్యాన్ని ప్రదర్శించారు. ట్రంప్, పుతిన్ అక్కడ ఏర్పాటు చేసిన పోడియం వద్దకు వెళ్తుండగా వారి పైనుంచి B-2 బాంబర్లు, పలు రకాల ఫైటర్ జెట్లు వెళ్లాయి. వాటిని చూసి పుతిన్ ఆశ్చర్యానికి లోనయ్యారు. ఇక వీరు ప్రయాణిస్తున్న కాన్వాయ్ వెళ్లే మార్గంలోనూ యుద్ధ విమానాలు వరుసగా పార్క్ చేసి ఉన్నాయి. వివరంగా చెప్పాలంటే యుద్ధ సన్నాహాలు చేసుకుని సిద్ధంగా ఉన్నట్టు అలస్కాలో పరిస్థితి కనిపించింది. తమ సామర్థ్యాలను పరోక్షంగా పుతిన్కు చెప్పేందుకే ట్రంప్ ఈ మిలిటరీ విన్యాసాలు చేయించి ఉంటారనే చర్చ జరుగుతోంది. పవర్ఫుల్ B-2 బాంబర్లు, F-35 యుద్ధ విమానాల ఫ్లైబై వెనుక పెద్ద వ్యూహమే ఉందనేది విశ్లేషకుల అభిప్రాయం. దీన్నొక స్పష్టమైన పవర్ షోగా అభివర్ణిస్తున్నారు. కాల్పుల విరమణ కోసం జరిగిన చర్చలకు ముందు అమెరికా తన అణు సామర్థ్యాన్ని చూపించే యత్నం చేసినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే B-2 bombers సాధారణమైనవి కావు, చాలా శక్తివంతమైనవి. అణ్వాయుధాలను మోసుకెళ్లగల సామర్థ్యం వాటి సొంతం. జూన్ నెలలో ఇరాన్పై న్యూక్లియర్ ఫెసిలిటీస్పై దాడులకు అమెరికా B-2 బాంబర్లనే వాడింది. ఈ క్రమంలో 3 యురేనియం శుద్ధి కేంద్రాలు నాశనమయ్యాయి. ఇప్పుడు పుతిన్ ముందు వీటితో షో చేయడం ద్వారా తమ న్యూక్లియర్ పవర్ చూపించే ప్రయత్నం చేసినట్టు కనిపిస్తోంది. తద్వారా పుతిన్ కాల్పుల విరమణకు అంగీకరించేలా చేయొచ్చు అనేది ట్రంప్ ప్లాన్ కావచ్చు. కానీ ఈ వ్యూహాలు పుతిన్ ముందు వర్కౌట్ అయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే పుతిన్ అమెరికాను టార్గెట్ చేయాలంటే B-2 బాంబర్లు అవసరం లేదు. డెడ్ హ్యాండ్ ఒక్కటి చాలు. భారత్ రష్యావి డెడ్ ఎకానమీస్ అంటూ ట్రంప్ రెచ్చిపోయిన సమయంలోనే రెండు దేశాల మధ్య న్యూక్లియర్ సైరన్ మోగింది. ట్రంప్, రష్యా మాజీ అధ్యక్షుడు మెద్వదేవ్ మధ్య అణు కౌంటర్లు ప్రకంపనలు రేపాయి. ట్రంప్ డెడ్ ఎకానమీ వ్యాఖ్యలకు సోవియట్ కాలం నాటి డెడ్ హ్యాండ్ ఇంకా యాక్టివ్గానే ఉందని అమెరికా అధ్యక్షుడు గుర్తుంచుకోవాలని కౌంటర్ ఇచ్చారు మెద్వదేవ్. ఆ తర్వాతే 2 న్యూక్లియర్ సబ్మెరైన్లు రష్యా జలాలకు చేరువలో మోహరించాలని ట్రంప్ నేవీని ఆదేశించారు. దానికి కౌంటర్గా తమ దగ్గర అమెరికా కంటే పవర్ఫుల్ సబ్మెరైన్స్ ఉన్నాయని మాస్కో ప్రకటించింది. పైగా అమెరికా సబ్మెరైన్లు తమ రాడార్లోనే ఉన్నట్టు చెప్పి అమెరికాతో సై అంటే సై అంది. దీంతో అగ్రదేశాల మధ్య యుద్ధం తప్పదేమోనన్న అనుమానాలు కూడా కలిగాయి. కట్ చేస్తే B-2 బాంబులతో మరోసారి రష్యాను కవ్వించే యత్నం చేశారు ట్రంప్. దీనికి పుతిన్ ఇచ్చిన సమాధానం మాస్కోలో చూసుకుందాం అని.
Thank you very much, Vladimir.
Next time in Moscow.
Oh, that's an interesting one. I don't know. I'll get a little heat on that one, but I could see it possibly happening. Thank you very much, Vladimir.
Thank you.
And thank you all. Thank you.
Next time in Moscow ట్రంప్ను తమ రాజధానికి ఆహ్వానిస్తూ పుతిన్ చెప్పిన మాట కూల్గా కనిపించినా దీని వెనుక చాలా పెద్ద స్ట్రాటజీ ఉందనేది విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే పుతిన్ ఆహ్వానానికి ట్రంప్ కూడా లిటిల్ హీట్ అంటూ రియాక్ట్ అయ్యారు. ట్రంప్ ఇలా అనడానికి కారణం లేకపోలేదు. అలాస్కాలో B-2 బాంబులతో పవర్ షో చేస్తే మాస్కోలో దీనికి మించిన యాక్షన్ సినిమా చూపిస్తారని ట్రంప్కు తెలుసు. అందుకే నవ్వుతూనే లిటిల్ హీట్ అంటూ రియాక్ట్ అయ్యారు. కాబట్టి అలాస్కాలో అమెరికా చేసిన దానికి మాస్కోలో డబుల్ రియాక్షన్ ఉండడం ఖాయం. ఓవరాల్గా అలాస్కా భేటీలో కాల్పుల విరమణ దిశగా ఎటువంటి ఒప్పందం జరగకపోయినా అమెరికా రష్యా మధ్య మాత్రం హై వోల్టేజ్ డ్రామా నడిచింది. పైగా ఇది ఇక్కడితో ఆగే ఆట కాదు. ట్రంప్ గనుక మాస్కో వెళితే అప్పుడు ఉంటుంది అసలు సిసలు యాక్షన్ సినిమా.